నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మెరాకిల్ మోహన్ గారు, స్పిరిచువల్ హీలింగ్ కోచ్. హలో అండి.
యా, నమస్తే మేడం.
మోహన్ గారు, కొంతమంది డిప్రెషన్ బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ హీలింగ్ టెక్నిక్స్ ద్వారా ఎలా హీల్ చేసుకోవచ్చు అంటారు?
ఎస్, 100%. ఎందుకంటే డిప్రెషన్ని ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఉన్న డిప్రెషన్ని మా ఒక స్టూడెంట్ 1 మంత్లో హీల్ చేసుకున్నారు. 30 డేస్లోనే కంప్లీట్గా, అది ఎటువంటి మందులు ట్రీట్మెంట్స్ ఏం తీసుకోకుండా. సో ఎలా అని చెప్పేసి ఇప్పుడు నేను గైడ్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ థింగ్, ఈ డిప్రెషన్ ఎందుకు వస్తుందన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏ ప్రాబ్లంకైనా డయాగ్నోస్ చేయకుండా మనము దాన్ని సాల్వ్ చేయాలి, హీల్ చేసుకోవాలి అనేది impossible thing. So root cause డిప్రెషన్కి ఏంటి అంటే మెయిన్గా మెంటల్గా ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల, మెంటల్గా ఎక్కువ ఏదో పదే పదే ఒక దాని విషయం గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల, మేబీ అది గతానికి సంబంధించి కావచ్చు, లేకుంటే ఫ్యూచర్ రిలేటెడ్, అంటే నా కెరియర్ ఎలా ఉంటుంది, లేకుంటే మా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది, అండ్ ఫైనాన్సెస్ గురించి మేబీ ఓవర్గా ఆలోచించడం వల్ల, ఇలా పదే పదే ఒకదాని విషయం గురించి ఆలోచించడం వల్ల, మేబీ ఇంకొన్ని కేసెస్లో అంటే మా స్టూడెంట్స్తో డీల్ చేయడం వల్ల, సో కొన్ని ప్యానిక్ అటాక్స్ అనేది జరుగుతుంది. ఇన్ కేస్ ఏదైనా యాక్సిడెంట్ చూసినప్పుడు కానీ, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలో లవ్డ్ వన్స్ ఎవరైనా బాడీని వెకేట్ చేసినప్పుడు కావచ్చు. So they go to that ట్రామాతో వాళ్ళు ఉంటారనమాట. ఆ ట్రామా నుంచి వాళ్ళకి ఎలా బయటపడాలో తెలియకుండా అలానే ఉండిపోయి ఆ ఎమోషన్స్ అన్ని రిలీజ్ చేయకుండా ఏమవుతుందంటే వాళ్ళు అప్పుడు డిప్రెషన్కి గురవుతారనమాట. అండ్ దీని నుంచి బయటపడడానికి వాళ్ళు యాంటీ డిప్రెసెంట్ మెడిసిన్స్ యూస్ చేస్తారు, స్లీపింగ్ పిల్స్ యూస్ చేస్తారు. కానీ తాత్కాలికంగా అంటే టెంపరరీ రిలీఫ్ ఉంటుంది, కానీ బట్ వాళ్ళు పర్మనెంట్గా దీన్ని హీల్ చేసుకునే పాసిబిలిటీ ఉండదు. ఎందుకంటే అది కారణం ఏంటి అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఎమోషన్స్, మెడిసిన్స్ ఆలోచనల్ని, మన యొక్క భయాల్ని, ఆ నెగిటివ్ ఎమోషన్స్ రిలీజ్ చేయదు. అది ఏం చేస్తుంది, తాత్కాలికంగా మనం మంచిగా నిద్రపోవడానికి ఈ బ్రెయిన్ షట్ డౌన్ చేసేస్తుంది మెడిసిన్స్. అంతేగాని ఆ రూట్ కాజ్ ఎక్కడుంది దాన్ని ఫిక్స్ చేయదు అనమాట. ఎందుకంటే medicine don't have the capacity to understand about thoughts and emotions. Only మనకి మాత్రం ఆ కెపాసిటీ ఉంది. సో అందుకే ఒక పర్సన్ డిప్రెషన్ వచ్చిన పర్సన్ను వాళ్ళని నేను క్వశ్చన్స్ అడిగినప్పుడు, అంటే మీకు ఎప్పుడు వచ్చింది డిప్రెషన్, అంతకుముందు బాగున్నారు కదా, సో మీకు ఎప్పుడు డిప్రెషన్ వచ్చింది అన్నప్పుడు ఎగ్జాక్ట్లీ ఈ టైంలో వచ్చింది, ఆ ఇన్సిడెంట్ ఆ రావడానికి ముందు ఏం జరిగింది అని అన్నప్పుడు ఇలాంటివి ఏవో కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తారు. అంటే వాళ్ళ లవ్డ్ వన్స్ రిలీవ్ అవ్వడము.
యాక్చువల్లీ డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి తాము డిప్రెషన్లో ఉన్నామన్న సంగతి కూడా తెలియదు.
ఎస్, తెలీదు చాలా వరకు. బట్ కొంతమంది ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి దానికి కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. మెడిసిన్స్ వాడుతున్నప్పటికీ ఏదో మేనేజ్ చేసుకోగలుగుతారు, కానీ దాన్ని పర్మనెంట్గా హీల్ చేసుకోవాలనే ఒక అవగాహన చాలామందికి లేదనమాట. ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే హీల్ చేయగలగాని చాలామంది నమ్ముతారు. కానీ మన యొక్క మైండ్ పవర్, బాడీ యొక్క పవర్, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎలా అంటే మెడిసిన్స్ లేకుండా యూస్ చేసుకో మన హీల్ చేసుకోవచ్చు, ప్లస్ ట్రీట్మెంట్స్ లేకుండా మనల్ని హీల్ చేసుకోవచ్చు. చాలామందికి ఇది వింతలాగా ఉంటుంది, they cannot believe it. Simple understanding ఏంటి అంటే, ఒక జంతువుకి ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు ఏంటి అంటే అది within a week or 15 డేస్లో, 1 మంత్లో కంప్లీట్గా హీల్ అయిపోతుంది. ఎందుకంటే it is in allowing state.
అవును,
కానీ యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్స్ మనం ఏం చేస్తాము అంటే ఆ న్యాచురల్ హీలింగ్ స్టేట్ని మనం స్టాప్ ఎలా చేస్తాము అంటే మెడిసిన్స్ యూస్ చేసి ఆ యొక్క హీలింగ్ ప్రాసెస్ని మనం స్టాప్ చేస్తాం. దాన్ని ఆర్టిఫిషియల్ చేసాం. న్యాచురల్గా జరగాల్సిన ప్రాసెస్ని ఇప్పుడు ఆర్టిఫిషియల్ చేసేసాం అనమాట. సో మన బాడీకి ఆల్రెడీ పవర్ ఉంది. సో దీన్ని ఏం చెప్తారంటే power which created the body has the power to heal the body. ఏదైతే శక్తి క్రియేట్ చేసిందో ఈ శరీరాన్ని, అదే శక్తి మనల్ని హీల్ చేస్తుంది.
అంటే మెడిసిన్స్ కంప్లీట్గా వదిలేయాలంటారు మీరు?
కంప్లీట్గా వదిలేయాలని కాదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ కేసెస్లో మనం వాటి యొక్క హెల్ప్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో మనము ఆలోచించి మనం ఈ నెగిటివ్ ఎమోషన్స్ ఎందుకు వచ్చాయి, నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వచ్చాయి, ఇవన్నీ ఇప్పుడు సింపుల్ ఏదైనా నాకు ఇంజురీ జరిగింది, తగిలింది ఏదైనా వెంటనే, ఆ టైంలో నేను ఆలోచించే శక్తి కానీ ప్లస్ అంత టైం కానీ ఉండదు. కాబట్టి ఆ ఎమర్జెన్సీ కేసెస్లో మనం మెడిసిన్స్, డాక్టర్స్, ట్రీట్మెంట్స్ ఒక హెల్ప్ తీసుకోవాలి ఖచ్చితంగా.
ఓకే.
బట్ అదర్వైజ్ మనం ఏమి సాధన చేయకుండానే, అంటే ఈ వీటి గురించి తెలుసుకోకుండా, రూట్ కాజ్ ఏంటో తెలుసుకోకుండా మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. లాంగ్ టర్మ్ బెనిఫిట్ అయితే ఉండదు. తాత్కాలికంగా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. అలా ఉండాలి అనుకుంటే మెడిసిన్స్ యూస్ చేయొచ్చు. But otherwise if they wanted to heal permanently, then ఈ యొక్క మోడాలిటీ ఏంటి అంటే మన యొక్క రూట్ కాజ్ ఏంటి అని తెలుసుకోవడము, ప్లస్ దీనికి సాధన చేయాలి. మనం మెంటల్గా, ఎమోషనల్గా ఇవన్నీ నెగిటివ్ ఎమోషన్స్, థాట్స్ ఇవన్నీ రిలీజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా we become healthy అనమాట. అంటే ఏంటి అంటే హెల్తీ అంటే చాలామంది ఓన్లీ ఫిజికల్గా హెల్త్ అనుకుంటారు. Physical health only means only like 25 to 30% వాళ్ళు హెల్తీగా ఉన్నారని ప్రూవ్ చేయబడుతుంది. రిమైనింగ్ మెంటల్గా, ఎమోషనల్గా హెల్తీగా లేనప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండలేం. సో ఈ టోటల్ వెల్ బీయింగ్ అనే కాన్సెప్ట్ చాలా మందికి అర్థం అవ్వట్లేదు.
ఫస్ట్ ఒక మైండ్ఫుల్నెస్గా ఉండాలి అంటే వాళ్ళకి ఇప్పుడు మన డిప్రెషన్లో ఉండకూడదు అంటే మైండ్ఫుల్నెస్గా ఉండాలి. సో ఈ మైండ్ఫుల్నెస్ వాళ్ళలో ఎలా క్రియేట్ అవుతుంది?
యా, మైండ్ఫుల్ అంటే mindful of like thoughts, mindful about eating, mindful about talking. అంటే ఏం మాట్లాడుతున్నాము, ఏం చూస్తున్నాము, ఏం వింటున్నాము, ఏం చేస్తున్నాము అన్న దీని గురించి ఒక అవేర్నెస్ ఉండడమే మైండ్ఫుల్నెస్. కానీ అలా ఉండటం లేదు.
ఏదో నెగిటివ్గా ఏదో సిచ్యువేషన్ జరిగి ఉంటుంది, ఏవో ఒక 5 years ముందు, 10 years ముందు, దాని గురించే మళ్ళీ ఆలోచిస్తుంటారు. అది ఎలా మైండ్ఫుల్ అవుతుంది? అది ఎప్పుడో జరిగింది, అయిపోయింది. కానీ పదే పదే దాని గురించి అంటే మైండ్ కూడా సెన్సెస్ వాళ్ళ కంట్రోల్లో ఉండవు అన్నమాట, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి ఉంటుంది. దీనికి సర్టెన్ ప్రాక్టీసెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లైక్ బీయింగ్ మెడిటేషన్ చేయడం కావచ్చు, కాసేపు రిలాక్స్డ్గా ఉండటము. సో చాలామంది ఈ రిలాక్సేషన్ అనే పదమే చాలామందికి తెలియదు. ఓన్లీ వర్క్ చేయడం, లేకుంటే బ్రేక్ తీసుకోవడం అంటే పడుకోవడం అంతవరకే తెలుసు. కాకపోతే బాడీకి, మైండ్కి, హార్ట్కి కొంచెం మనం స్పేస్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే అది హీల్ చేసుకోవడానికి ఆ స్పేస్ కూడా చాలామంది ఇవ్వట్లేదు. This is the first step. ఏంటి అంటే అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. ఆ మైండ్లో ఉన్న ఆలోచనలు, నెగిటివ్ ఎమోషన్స్ అండ్ మనల్ని అసలు ఎందుకు వచ్చింది అని కారణమైన ఫస్ట్ థింగ్ తెలుసుకోవాలి. అది ఫస్ట్ స్టెప్ అని నేను చెప్తాను. తర్వాత కొంచెం టైం ఇస్తే వాళ్ళకి వాళ్ళు హీల్ చేసుకోవడానికి ఒక పాసిబిలిటీ అనేది క్రియేట్ అవుతుంది.
ఓకే. వీళ్ళు కూడాను మీరు క్లియర్ చేస్తామంటున్నారు.
100%. ఈవెన్ వాళ్ళనే కాదు, ఎవరైనా ఏ ప్రాబ్లం ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మెడిసిన్స్, ట్రీట్మెంట్స్ అంటే యూస్ చేసినప్పటికీ ఇంకా హీల్ అవ్వకపోతే అదే వాళ్ళకి సైన్, అంటే అదొక చిహ్నం, ఇది మీకు వర్క్ అవ్వట్లేదు, సంథింగ్ ఇంకా మీరు డెప్త్గా తెలుసుకోవాలి అన్న విషయము వాళ్ళు తెలుసుకోవాలన్నమాట. లేకుంటే ఏమవుతుందంటే అలానే 20 years, 30 years, 40 years, 50 years గడిపేస్తూ ఉంటారు. ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తుంది, మందులు వేసుకోవడం తాత్కాలికంగా బాగుంటుంది కానీ పర్మనెంట్గా సొల్యూషన్ అయితే ఉండదు. సో పర్మనెంట్గా హీల్ చేసుకోవాలి, ప్లస్ కంప్లీట్గా హీల్ చేసుకోవాలి అంటే మాత్రం సో ఇలాంటి మన హీలింగ్ అంటే మన గురించి మనం తెలుసుకోవడము, మెంటల్ ఒక హెల్త్, ఎమోషనల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు మాత్రమే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాం. ఓన్లీ ఫిజికల్గా హెల్త్ బాగుంది కానీ మెంటల్గా ఎమోషనల్గా సాడ్గా ఉన్నారు, డిప్రెస్డ్గా ఉన్నారు, ఎప్పుడు స్ట్రెస్, ఎప్పుడు కోపము, ఎప్పుడు చిరాకు, మరి అది ఎలా కంప్లీట్ హెల్త్ అవుతుంది? టోటల్ వెల్ బీయింగ్ అంటే completely opposite. Physical health does not mean a total well being కదా. So we need to consider these three aspects, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా కూడా. ఓకే, అది మనం ఇంకొక నెక్స్ట్ ఎపిసోడ్లో మనం స్పిరిచువల్ హెల్త్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం.
Thank you, thank you.
Thank you so much Madhuri గారు.